ఇప్పుడు వరకు మాకు ఆడియోనే ఉండేది ఇప్పుడు వీడియో ఫుటేజ్ కూడా ఉంది అంటే రెడీ ఫర్ రిలీజ్ నేనే చూడండి మీ అభిమాన థియేటర్ లో మా కెప్టెన్ రావు నిజస్వరూపాన్ని బయట పెట్టిన మా కాలనీ ప్రెసిడెంట్ బాబు ఇది నా చేతికి రావాలంటే నేనేం చేయాలి బాబు నువ్వు ఈ రోజు నుంచి మా తరపున కెప్టెన్ రావు ఇంట్లో సీక్రెట్ ఎదుర్గా పని చేయాలి అమ్మా కెప్టెన్ రావు ఇంటో రా నా వల్ల కాదు పులి నోట్లో చేయి పెడితే అది కొరికి తినేస్తుంది కానీ వాడు ఎద్దు వాడి నోట్లో వేలు పెడితే నమిల నవిలి నెమరేష్ తింటాడు అమ్మ అమ్మాయి ఇది రికార్డ్ చేశారా మీరేం చెప్తే ఇది చేస్తారు బాబు ఆ ఓ రావా సుల్తా రాహా ఒ అడుగుతాను సమాధానం చెప్తావా రావణుడు సింగర్ అయితే రావణుడు సింగర్ అయితే ఎలా ఉండేది పనులు చేయకుండా బుద్ధిగా పాటలు పాడుకునేవాడు అక్కడే దెబ్బతున్నావు రావణుడు సింగర్ అయితే కోరస్ కూడా తనే పాడుకునేవాడు పత్తి తరకాయలు ఉన్నాయి కదా చెప్పమ్మా పని వచ్చావు రెహ్మాన్ లేటెస్ట్ గ్రామీ అవార్డు అబ్బు ఆహా రెహమాన్ జయ హో రెహమాన్ జై హో ఆహా పండగ పూట పక్కింటి ఆవిడ చేసిన గాయలు తిన్నట్టుగా ఉందమ్మా ఎప్పుడైతే కీబోర్డు వదిలే అక్కడ మౌతార్కి వాడాడు అదే రెహమాన్ ఫ్రెండ్ సెటర్ అదే చెప్పు అది కంపోజ్ చేసింది రెహమాన్ కాదు రెహమాన్ కాదు కాదా ఆహా వీళ్ళే వీళ్ళ నాకు అప్పుడే డౌట్ వచ్చింది ఎప్పుడైతే కీబోర్డ్ ప్లస్ లో మూతార్ పడారో అప్పుడే అనుకున్న ఇది రెహమాన్ పని అయి వల్ల ఇది చాలా అన్యాయం సార్ రెహమాన్ మ్యూజిక్ అనగానే సూపర్ అన్నారు మౌతార్గన్ బిట్ బాగుంది అన్నారు సడన్ గా మాట మార్చారేంటి సార్ ఏటయ్యా ఏటి ఏంటి అసెంబ్లీ ముట్టడే ఏమన్నా మీరు నన్ను గెరావ చూస్తున్నారా వసంత ఇటువంటి పిచ్చి క్యాసెట్ తీసుకొచ్చి నా మూడు బాడు సర్ ఇలాంటి అవకాశం కోసమే ఇన్నాళ్ళగా ఎదురు చూస్తున్నాను సార్ మీకు ఇది నచ్చకపోతే మీకు నచ్చినట్టు ఇంకేదైనా కొత్త ట్రాక్ క్రియేట్ చేసేస్తాను సార్ నేను ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం అంతా కొత్త సింగర్ అవ్వాలి సార్ ఇంకా పెద్ద సింగర్ అవ్వాలని సార్ పాడడం తప్ప నాకు ఇంకేం తెలియదు సార్ ఒక్క ఛాన్సెస్ ఇస్తే మిమ్మల్ని డిసప్పాయింట్ చేయండి సార్ మ్యూజిక్ ఇస్ మై లైఫ్ ప్లీజ్ సార్ ఓకే ఓకే నీ పేరు ఏమన్నా బాలు సార్ బాలు నీ తప్ప నాకు అర్థమైంది అయ్యా త్వరలో ఒక మ్యూజిక్ కాంటెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం దానికి ఐదు కొత్త బ్యాండ్స్ సెలెక్ట్ చేస్తున్నాం అందులో నుంచి ఇద్దరిని ఫైనల్స్ కు తీసుకుంటాం ఫైనల్లో గెలిస్తే లైఫ్ సెట్ అయిపోతుంది సార్ మీకు డెఫినెట్ ఒక మంచి మ్యూజిక్ కంపోజ్ చేసేస్తాను సార్ కానీ ఆ పాట కంపోజింగ్ కి రికార్డింగ్ అయ్యే ఖర్చు పైసా కూడా మేము నేను ఇస్తాను ఎంత ఖర్చైనా పర్వాలేదు నేను డాక్యుమెంటరీ చేసేది ట్రెడిషనల్ మ్యూజిక్ మీదే కాబట్టి మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాడిని గైడ్ గా పెట్టుకుంటాను ఐ అప్రిషియేట్ అమెరికాలో పుట్టి పెరిగి బర్గర్ల మీద పిజ్జాల మీద కాకుండా తెలుగు సంప్రదాయాల గురించి డాక్యుమెంటరీ చేయటం ఐఎమ్ వెరీ హ్యాపీ హలో కామ్రేడ్ బ్రదర్ బ్రహ్మ స్పీకింగ్ ఏంటి చెప్పు చెప్పు బాబా వీడేంట్రా ఏం చెప్పకముందే ఓవర్ అంటాడు చిన్నప్పుడు నేను కూడా తబలా నేర్చుకున్నాను మీరు నేర్చుకున్నది తబలా కాదు నాదస్వరం ఈయన వాయిస్తుంటే పాములు వస్తున్నాయని ఆపిన్ చేశారు శ్రావ్య ఏపీ మొత్తం వెతికించి టూ డేస్ ఓన్లీ టూ డేస్ లో మంచి మ్యూజిక్ గడ్ని నీ ముందు ఎందుకండి డీజిల్ అనగా ఎదురింట్లో పని పాట లేకుండా పాటలు పాడుకున్నా ఆ బాలుగాడు ఉన్నాడు కదా ఎదురింటి బాలేనా అవును ఏం మాట్లాడుతున్నా ఆ ఎదురింటి బాలుగాడు గైడ్ గా కాదు రఫ్ నోట్స్ గా కూడా పరిగిరాడు వాడికంటే గుడ్ బెటర్ బెస్ట్ పర్సన్ నీకు డిస్క్రైబ్ చేస్తా కామ్రే ఇక్కడ నీ టాపిక్ వచ్చింది ఏం టాపిక్ ఓవర్ వీటికి బాగా ఓవర్ అయిపోయిందా వీటికి చూడమ్మా రేపు సాయిబాబా గుడికి వెళ్ళి పూజ చేయిద్దాం అన్ని సవ్యంగా జరుగుతాయి కామ్రే బ్రదర్ బ్రహ్మ నీకు శుభార్త

నీతో ఇంకా చేయించాల్సిన యదో పనులు చాలా ఉన్నాయి మిస్టర్ కామ్రేడ్ బ్రహ్మం థ్యాంక్ యూ సార్ మీరేం చెప్తే చేస్తాను సార్ ఐ అప్రిషియేటెడ్ బాయ్స్ రేపు మనమంతా గుడికి వెళ్తున్నాం అక్కడే మన టర్నింగ్ పాయింట్ మన ఇంట్లో దేవుడు ఉండగా గుడికి వచ్చేందుకు దండం పెట్టుకోవడం చాలా మంచి ప్రశ్న సమాధానం చెప్పండి సార్ ప్రశ్న మంచిదన్నారు సమాధానం నాకు తెలుసు అన్నా సమాధానంగా అన్నారు ఆయన పప్ప నాధానం వాయిస్ అక్కడ ప్రైవేట్ పాడతారు అంక నాగ పాడుతున్నాడు కదా బహిమల్లమర బెస్ట్ వాయిస్ భక్తికి శక్తి కలిపి ముక్తి కోసం ఏకాగ్రతతో సర్వ జగత్తుని సమోహనం చేసి సుశ్రమతంతో ఆలపిస్తున్నాడు గ్రంథస్థాలలో మళ్ళీ గుర్తు చేసిన ఆ సంగీత గోబిదుడిని చూసి కలిసి కొనియాడి అభినందించి మన గైడుగా నియమించాలి ఏడే నాకు బాగా నచ్చిన వాయిస్ ఇది బెస్ట్ చాయిస్ వెళ్ళు వెళ్ళి ఆ పెద్ద ఆయన సగౌరంగా పిలుచుకురాడినా పెద్ద గ్యారంటీ ఏంటి ఆ గొంతు వింటుంటే

నేను కదా సైకలు లేదు గోవింద సిరి గోవింద బ్రహ్మాండమంతట వెంకటాత్రి వెలుగు గోవింద హరి గోవింద గోవింద సిరి గోవింద గోవింద హరింద